తోపులాట, వాగ్వాదం. నిరుద్యోగుల డిమాండ్లు నెరవేర్చాలంటూ టీఎస్పీఎస్సీ ముట్టడి. విడతల వారీగా వచ్చినటువంటి సంఘాల నేతలు, విద్యార్థులు ఠాణాలకు తరలించినటువంటి పోలీసులు. సో నిరుద్యోగుల అరెస్టు గర్హనీయం, కేటీఆర్ హరీష్ రావు వీళ్ళ కామెంట్ వీళ్ళు పక్కన పెడదాం, ఎందుకంటే వీళ్ళు చేసినటువంటి డ్రామాను చూపించాల్సినటువంటి అవసరం ఉంది. నిరుద్యోగుల డిమాండ్లు నెరవేర్చాలంటూ కూడా శుక్రవారం వివిధ సంఘాలు పిలుపునిచ్చినటువంటి టీఎస్పీఎస్సీ ముట్టడి పోలీసు పహారాల తోపులాటలు, వాగ్వాదాల మధ్య కొనసాగింది. టీఎస్పీఎస్సీ ముట్టడికి విడతల వారీగా విద్యార్థి, యువజన, నిరుద్యోగ సంఘాల నేతలు వచ్చారు. మరో వచ్చినటువంటి వారిని వచ్చినట్టుగా పోలీసులు అదుపులో తీసుకుని హైదరాబాద్ నగరంలో వివిధ పోలీస్ స్టేషన్లకు తరలించారు. బీసీ జనసభ రాష్ట్ర అధ్యక్షుడు, విద్యార్థి ఇట్లా చాలా మంది వచ్చారు. మరోవైపు నిరుద్యోగుల సమస్యలు, గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి ఉద్యోగాల పెంపు అంశం, మరోవైపు ఆ డేట్లను కూడా కొంత వాయిదా వేయాలి, గ్రూప్ వన్ వాయిదా వేయాలనే అంశం మీద పెద్ద ఎత్తున నిన్న టీఎస్పీఎస్సీ ముట్టడి, కొంతమంది విద్యార్థులకు కూడా గాయాలు. అసలు వాస్తవానికి నిన్న రేవంత్ రెడ్డి చెప్పినటువంటి అంశం స్పష్టంగా చూసుకోవచ్చు. ఎందుకంటే రాజకీయ కుట్రల్లో ఇవాళ విద్యార్థులు, నిరుద్యోగులు బలి కావద్దు అంటూ కూడా ఆయన చేశాడు. ఎందుకంటే త్వరలోనే అసెంబ్లీ సమావేశాల్లో, బడ్జెట్ సమావేశాల్లో చర్చించి జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామంటూ చెప్తున్నారు. మరోవైపు ఇష్టం వచ్చినట్టుగా పెంచేసి ఇష్టం వచ్చినట్టుగా చేసేస్తే ఖచ్చితంగా చట్టపరమైనటువంటి సమస్యలు వచ్చే అవకాశం ఉన్నాయి. మరోవైపు గతంలో ఇదే బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక్కరికి కూడా పూర్తి స్థాయిలో అంటే నిరుద్యోగులు ఇంకా నిరుద్యోగులుగా ఉన్నటువంటి పరిస్థితి, నిరుద్యోగులు అందరూ తిరగబడితేనే వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయినటువంటి నేపథ్యం కూడా ఉంది. కానీ ఇవాళ గతంలో టీఎస్పీఎస్సీ ఎట్లా లీకులైనాయి, టీఎస్పీఎస్సీ ఏ విధంగా ఉండింది అందరికి చూసాం, అందరికి తెలుసు కూడా. దాని మీద బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక ఇంతు కూడా ముందుకు అడుగు వేయనటువంటి పరిస్థితి. ఇదే బీఆర్ఎస్ పార్టీ నిరుద్యోగులని కొంత హేళన చేసింది, చులకన చూ చులకనగా చూసింది, పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. గతంలో ఉద్యోగాలు పూర్తి స్థాయిలో వేసినటువంటి పరిస్థితి లేదు, అన్ని కోర్టు కేసులే. ఇట్లాంటి సందర్భాల్లో కోర్టు కేసులను కూడా పరిష్కారం చేసి ఇవాళ ఉద్యోగాలు ఇస్తాము, జాబ్ క్యాలెండర్ వేస్తామని చెప్తున్నటువంటి తరుణంలో నిన్న వాస్తవానికి కూడా డ్రామా అని ఎందుకంటున్నాను అంటే నేను ఒకటి చూపించే ప్రయత్నం చేస్తా.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
ఇక్కడ చూడండి,
Game time.
ఎన్ని ఎన్ని రోజులు అండి? పదిహేను రోజుల నుంచి ఇంకెంత ఓపిక ఉంటుంది నిరుద్యోగులకు చెప్పండి.
చూడండి, ఈమె కార్యకర్త, ఇదే కార్యకర్తే అంతటా కూడా ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి.
నేను ప్రస్తుతానికి నేను group one two and three aspirant ని. నేను చెప్తున్నాను, నేను ఆవారా తిరిగేదాన్ని కాదు, నాకు అలా తిరగాల్సిన అవసరం లేదు, చిల్లర రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదు.
ఈమె మేధావి, ఈమె ఆస్పిరెంటు, ఈమె విద్యార్థి, ఈమె ఉద్యమకారిణి, అన్ని ఈమె.
ఈ రోజు ఒక ప్రాణం ఒక ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు మా తోటి విద్యార్థి. గవర్నమెంట్ ఎందుకు అంత భయపడేదంటే మా హామీలు నెరవేర్చండి, ఎందుకు మమ్మల్ని ఇంత కష్టపెడుతుంది గవర్నమెంట్? ఇప్పుడు ఆ స్పెక్యులేషన్స్ అన్ని మాట్లాడుకుంటూ పోతే చాలా స్పెక్యులేషన్స్ ఉంటాయి. సో వాటి గురించి ఏది నిజం ఏది అబద్ధం అని మనం చెప్పేదానికి మనం ఆ సీన్ లో లేము, అక్కడ ఏం జరిగిందని మనకు తెలియదు.
ఇట్ట తయారయ్యేరే మీరంతా సీరియల్ కిల్లర్స్ లాగా.
చూడండి, ఇదంతా కూడా మొత్తం కేటీఆర్ అండ్ కో బ్యాచ్ చేసినటువంటి హంగామా.
ఏ ఊరు?
ఇంకొక వీడియో కూడా చూపించే ప్రయత్నం చేస్తాం మీకు. క్లియర్గా కేటీఆర్ అండ్ కో చేసినటువంటి డ్రామాగా చూడాలి.
ఇదిగోండి, నిరుద్యోగుల ముసుగులో కేటీఆర్ టీం చేసినటువంటి ఆందోళన అదంతా కూడా. ఇద్దరు కేటీఆర్ టీంలో సభ్యులే. గతంలో నిరుద్యోగులకు సంబంధించి అని చెప్పుకొని వచ్చి వాళ్ళతో డ్రామాలు చేసి ఎన్నికల సమయంలో వాళ్ళందరూ కూడా చర్చా గోష్ఠులు కూడా నిర్వహించారు ఎన్నికల ప్రచారంలో. అనేక సందర్భాల్లో వీళ్ళందరూ కూడా కేటీఆర్ చుట్టుముట్టున్నటువంటి వాళ్ళే వాళ్ళే ఇవాళ ధర్నాలు చేస్తున్నటువంటి పరిస్థితి రోడ్ల మీదకి ఎక్కి.
మీ పాస్ మీరు సరిగా ప్లానింగ్ చేసుకోలేదా మీ ఇద్దరు?
సో నిన్న జరిగినటువంటి ఆందోళనలో చూసుకుంటే అంటే అసలైనటువంటి నిరుద్యోగులు కాకుండా రోడ్ల మీదకి వచ్చి కొట్లాడుతున్నటువంటి వాళ్ళు పూర్తిగా కేటీఆర్ అండ్ కో బ్యాచ్, అంటే బీఆర్ఎస్ పార్టీయే నిరుద్యోగుల సమస్యలను పక్కదావు పట్టించి వాళ్ళ పెద్ద డ్రామా క్రియేట్ చేసి నిరుద్యోగుల్లో రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి పెద్ద ఎత్తున వ్యతిరేకత ఉందని చెప్పే ప్రయత్నం ఒక కుటిలమైనటువంటి రాజకీయ కుట్ర పాల్పడుతున్నట్టుగా స్పష్టంగా అర్థం చేసుకోవాలి.
బిగినర్స్ మిస్టేక్స్ ఇవన్నీ.
అంటే ఎంత దిగజారుడు చిల్లర రాజకీయాలు, ఆమెమో చెప్తుంది చిల్లర రాజకీయాలు మేము చేయమని, కానీ వాళ్ళు చేస్తుందే చిల్లర రాజకీయాలు. అంటే చెప్పేది ఒకటి చేసేది ఒకటి, నీతి మాలినటువంటి చర్యలు. అంటే వాళ్ళు పదేళ్ళు ఇయ్యలేదు ఉద్యోగాలు, ఇస్తున్నటువంటి వాళ్ళు చూసి కంట కంటగింపుగా మారి వాళ్ళని ఇవాళ రోడ్లపైకి తీసుకొచ్చి ఉసిగొలిపి వాళ్ళ బ్యాచ్ల్ని వెనకాల ఉండి ప్రోద్బలం చేసుకొచ్చి ఇవాళ నిరుద్యోగ సమస్యలను కూడా ఇవాళ పూర్తి స్థాయిలో చిత్తశుద్ధితో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వానికి కూడా అపకీర్తి తీసుకొచ్చేలాగా కొంత అసలు ఇంత రణరంగం సృష్టించి నిరుద్యోగులందరూ కూడా రోడ్లపైకి వచ్చేశారు. నిరుద్యోగుల పట్ల చిత్తశుద్ధి లేదు, గతంలో ఉద్యోగాలు ఇవ్వలేదు, ఇప్పుడు చిత్తశుద్ధితో జాబ్ క్యాలెండర్ వేస్తున్నారు. ఇప్పటికే ఇరవై ఎనిమిది వేల పైచీలకు ఉద్యోగాలు ఇచ్చామంటూ కూడా రేవంత్ రెడ్డి స్వయంగా చెప్తున్నాడు. మరొక అంశం ఏంటంటే ఇవాళ వీళ్ళందరూ కూడా చేస్తున్నటువంటి డ్రామాల వల్ల అసలైనటువంటి నిరుద్యోగులు, సీరియస్గా ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ జీవితాలతో వీళ్ళు చెలగాటమాడుతున్నారు. గతంలో కూడా చెలగాటమాడారు ఇదే నిరుద్యోగులతోటి, ఇప్పుడు కూడా చెలగాటమాడుతున్నటువంటి పరిస్థితులుగా స్పష్టంగా ఉన్నాయి.